Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వుంటే నా జతగా 10వ భాగాన్ని వినేద్దాం. మను, అశోక్, రావు గారు క్యాంటీన్లో కూర్చొని దీపు కోసం వెయిట్ చేస్తున్నారు. దీపు ఒక కవర్ పట్టుకొని వస్తుంది. దీపు వాళ్ళని చూసి శ్రీ ఎక్కడా అని అడుగుతుంది. అందరూ సైలెంట్గా ఉంటారు. శ్రీ ఎక్కడా అంటే ఏం మాట్లాడరేంటి? దానికి ఇష్టమని బిర్యానీ తెచ్చా, అదేది, ఏమైంది, అందరూ అలా ఉన్నారు చెప్పండి అంటుంది దీపు. మను దీపుకి జరిగిందంతా చెబుతుంది. మను అంతా విన్న దీపు కోపంగా బిర్యానీ కవర్ విసిరి కొడుతుంది. అక్కడున్న అందరూ వీళ్ళని చూస్తారు. రావు గారు అందరికీ సారీ చెప్పి దీపుని కూర్చోబెట్టి కూల్ అవ్వు దీపు అని మంచినీళ్ళు ఇస్తాడు. దీపు కోపంగా, ఏంటి అంకుల్ కూల్గా ఉండేది, వాడు అసలు మనిషేనా, శ్రీతో అలా ఎలా ప్రవర్తిస్తాడు, వాడిని ఊరికే వదలకూడదు, అసలు ఇప్పుడు దాని పరిస్థితి ఏంటి, మిట్ట మధ్యాహ్నం అవుతుంది, కనీసం అది తిన్నదో లేదో, అసలు ఎలా ఉందో ఏంటో అని ఏడుస్తుంది. అందరూ దీపుని ఓదారుస్తారు. అశోక్ దీపు చేయి పట్టుకుని నీ ఫ్రెండ్ మీద నమ్మకం ఉంచు, తనకేం కాదు అంటాడు. దీపు కొంత కూలై ఇప్పుడు అదేం చేస్తుంటుందో, ఎలాంటి పరిస్థితిలో ఉందో అని తల పట్టుకుంటుంది. శ్రీ ట్రే తీసుకుని రుద్ర గదిలోకి వెళ్తుంది. రుద్ర బెడ్ మీద కళ్ళు మూసుకొని పడుకుని ఉంటాడు. శ్రీ మనసులో, బాబోయ్ ఎందుకైనా మంచిది, డోర్ క్లోజ్ చేస్తే ఈయన తిట్లు బయటకు వినిపించవులే అని డోర్ క్లోజ్ చేసి రుద్ర దగ్గరికి వస్తూ అక్కడున్న ఫోటోని చూస్తుంది. రుద్ర పడుకుని ఉండడం చూసి మెల్లగా సార్ అని పిలుస్తుంది. రుద్ర పలకడు. శ్రీ మళ్ళీ సార్ అని కొంచెం గట్టిగా పిలుస్తుంది. రుద్ర కళ్ళు తెరిచి శ్రీని చూస్తాడు. అమ్మయ్య లేచారా, రండి తిందురుగాని అని ప్లేట్లో భోజనం పెట్టి రుద్రాకిస్తుంది. రుద్ర ప్లేట్ని శ్రీని చూసి నాకొద్దని చెప్పా కదా, నన్ను విసిగించకుండా వెళ్ళిపో అంటాడు. అదేంటి సార్ అలా అంటారు, మీకోసమని వంట కష్టపడి చేశా, చూడండి గుత్తి వంకాయ, నన్ను తిను తిను అని నన్ను అన్నట్టు మిమ్మల్ని ఎలా చూస్తుందో అని రుద్ర దగ్గరికి ప్లేట్ తీసుకెళ్తుంది. చూడు శ్రీ, నాకు రెండోసారి చెప్పే అలవాట్లేదు, కానీ చెప్తున్నాను, నన్ను విసిగించకుండా వెళ్ళిపో అంటాడు రుద్ర. అదేం కుదరదు, మీరు తింటే కానీ నేను ఇక్కడి నుంచి కదలను అంటుంది శ్రీ. అంతే, రుద్ర కోపంగా లేచి శ్రీ చేతిలో ఉన్న ప్లేట్ విసిరి కొడతాడు. దెబ్బకి శ్రీ దడుచుకొని ప్లేట్ వైపు చూస్తుంది. అది ముక్కలై అన్నం అంతా కింద పడిపోయి ఉంటుంది. శ్రీ రుద్ర వైపే చూస్తుంది. కోపంగా శ్రీని చూసి గెటౌట్ అని అరుస్తాడు. శ్రీ ట్రే తీసుకుని బయటికి వెళ్తుంది. బయటకు వచ్చిన శ్రీని అందరూ చూస్తారు. శ్రీ ఏం మాట్లాడకుండా కిచెన్లోకి వెళ్ళి హౌస్ క్లీన్ చేసేసి అవన్నీ తీసుకుని రుద్ర రూమ్కి వెళ్ళిపోతుంది. శ్రీని చూసి రుద్ర ఏంటి మళ్ళీ వచ్చావు అని అడుగుతాడు. శ్రీ ఏం మాట్లాడకుండా కింద పడిన అన్నంని క్లీన్ చేస్తుంది. ఇవన్నీ చేయడానికి పని వాళ్ళున్నారు, నువ్వెళ్ళు అంటాడు. శ్రీ ఏం మాట్లాడకుండా అంతా క్లీన్ చేసి బయటకు వస్తుంది. మళ్ళీ కిచెన్లోకి వెళ్ళి ఈసారి స్టీల్ ప్లేట్లో భోజనం పెట్టుకుని రుద్ర రూమ్కి వెళ్తుంది. రుద్ర శ్రీని చూసి నీకెన్నిసార్లు చెప్పాలి వెళ్ళిపో అని కోపంగా అంటాడు. శ్రీ ప్లేట్ని అక్కడ టేబుల్ మీద పెట్టి వెళ్ళి డోర్ వేస్తుంది. శ్రీ డోర్ ఎందుకు వేస్తున్నావు, నా కోపం తెప్పించుకో, నేనేం చేస్తానో నాకే తెలియదు అంటాడు. ఏం చేస్తారు చెప్పండి, ఏం చేస్తారు, నా మీద కోపం తిండి మీద చూపించి మీ కడుపు ఎందుకు మార్చుకుంటారు, ముందు తినండి అని ప్లేట్ తీసుకోబోతుంటే రుద్ర శ్రీ చేయి పట్టుకుని గోడ కానించి ఏంటి మర్యాదగా చెప్తే వినవా, నా గురించి నీకు తెలీదు అని మాట్లాడుతుంటే శ్రీ చేయి చూపించి మీరు ఏం మాట్లాడాలన్నా ముందు తిని ఆ తర్వాత మాట్లాడండి అని మళ్ళీ ప్లేట్ దగ్గరికి వెళ్ళబోతుంటే రుద్ర వెనక్కి లాగుతాడు. అంతే, శ్రీ దబీమని వచ్చి రుద్ర గుండె కతుక్కుంటుంది. రుద్ర గుండె చప్పుడు శ్రీకి స్పష్టంగా వినిపిస్తుంది. శ్రీ మెల్లగా తల పైకెత్తి రుద్ర కళ్ళలోకి చూస్తూ, మీ అమ్మగారు చాలా బాధపడుతున్నారు అని అంటుంది. అది విని రుద్ర వెంటనే శ్రీని వదిలి ఆశ్చర్యంగా ఏంటి అని అంటాడు. మీ అమ్మగారు చాలా బాధపడుతున్నారు సార్ అంటుంది శ్రీ. ఎందుకు? మీరు తినడం లేదని. నీకేమైనా పిచ్చా? మా అమ్మ ఎలా బాధపడుతుంది, తను అసలు నా దగ్గర లేదు. లేదు సార్, మీ అమ్మగారు మీ దగ్గరే ఉన్నారు, కావాలంటే నాతో రండి, మీకు చూపిస్తా అని రుద్రాని తీసుకెళ్ళి అద్దం ముందర కూర్చోబెట్టి అక్కడ గోడకున్న ఫోటోను తీసుకుని వచ్చి రుద్ర చేతికిస్తుంది. రుద్ర ఆ ఫోటోని ప్రేమగా చేత్తో నిమురుతాడు. ఈవిడ మీ అమ్మగారే కదండి సార్? రుద్ర అవును అని తలూపుతాడు. శ్రీ రుద్ర చేతిలో నుంచి ఆ ఫోటో తీసుకుని రుద్ర పక్కన పెట్టి, ఇప్పుడు మీరు అద్దంలో చూడండి సార్ అంటుంది. రుద్ర అద్దంలో చూసి షాక్ అవుతాడు. రుద్ర అచ్చం వాళ్ళ అమ్మకు అచ్చుగుద్దినట్టే ఉంటాడు. ఆ ఫోటోలో ఉన్న వాళ్ళ అమ్మ రుద్ర చూడ్డానికి ఒకేలా ఉన్నారు. తేడా కేవలం ఆమెది పొడవు జుట్టు మాత్రమే. ఇన్ని రోజులు రుద్రాకు అది తెలియలేదు, కానీ ఈ రోజు ఆ ఫోటోని తన పక్కన పెట్టగానే తేడాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. రుద్ర అది చూసి శ్రీని చూస్తాడు. శ్రీ నవ్వుతూ, మీ అమ్మగారు మీతోనే మీలోనే ఉన్నారు సార్, ఆవిడ మిమ్మల్ని ఎప్పుడూ గమనిస్తూ ఉంటారు. మీరు ఎలా ఫీల్ అవుతుంటే ఆవిడ కూడా అలాగే ఫీల్ అవుతారు. మీరు ఇలా తినకుండా ఉంటే ఆవిడ చాలా బాధపడుతున్నారు సార్. మీకు ఏదైనా బాధ ఉంటే ఎవరితోనైనా పంచుకోండి, అప్పుడు గుండె భారం తగ్గుతుంది అని రుద్ర భుజం మీద చెయ్యి వేస్తుంది. వెంటనే రుద్ర పైకి లేచి శ్రీని కౌగులించుకుని ఏడుస్తాడు. రుద్ర సడన్గా అలా చేయడంతో శ్రీ మొదట షాక్ అయిన తర్వాత తేరుకుని భుజం మీద చెయ్యి వేసి ఓదారుస్తుంది. రుద్ర చిన్న పిల్లవాళ్ళ నాకు అమ్మ కావాలి అని శ్రీని పట్టుకుని ఏడుస్తుంటాడు. శ్రీ భుజమంతా రుద్ర కన్నీటితో తడిచిపోతుంది. రుద్ర చిన్నప్పటి నుంచి పడ్డ బాధంతా కన్నీటి రూపంలో బయటకు వచ్చేస్తుంటాయి. శ్రీ రుద్ర బాధంతా తీరే వరకు ఏం మాట్లాడదు. అలా ఎంతసేపు ఉన్నారో వాళ్ళకే తెలియకుండా అలాగే ఉండిపోతారు. రుద్ర కాసేపటికి ఏడుపు కొంచెం ఆపుతాడు. శ్రీ రుద్రాని వదిలి బెడ్ మీదకి తీసుకుని వచ్చి కూర్చోబెట్టి అక్కడ ప్లేట్లో పెట్టిన అన్నం తీసుకుని కలుపుతుంది. రుద్ర సైలెంట్గా ఉంటాడు. శ్రీ అన్నం ముద్ద తీసుకుని రుద్ర నోటి దగ్గర పెడుతుంది. రుద్ర వద్దు అని తలూపుతాడు. శ్రీ ఇలా కాదని రుద్ర మొహం తన చేతుల్లోకి తీసుకుని, ఆంటీ చూడండి మీ అబ్బాయి ఎంత మొండివాడు, మీరు లోపల ఆకలితో ఉన్నారని తెలిసినా తినడం లేదు, మీరైనా చెప్పండి నాకు ఆకలిగా ఉంది నాన్న అన్నం పెట్టు అని మీ అబ్బాయితో చెప్పండి అని అంటుంది. రుద్ర నోరు తెరుస్తాడు. శ్రీ నవ్వుతూ అది గుడ్ బాయ్ అంటే ఇలా ఉండాలి అని తినిపిస్తుంది. రుద్ర తింటూ ఉంటాడు. మధ్యలో పొరపోతుంది. శ్రీ కంగారుగా రుద్ర తల తడుతూ, మెల్లగా తిను బాబు, నేనేమీ నీది తీసుకొని తినను, నాకు అంత ఆశ కూడా లేదు అని అంటూ నీళ్లు తాగిస్తుంది. రుద్ర నీళ్లు తాగి నవ్వుతాడు. అమ్మయ్యా నవ్వావా, నువ్వు నవ్వితే చాలా బాగుంటావు అచ్చం ఆంటీలాగా అని ఫోటో చూపిస్తుంది.
శ్రీ అంతా తినిపించి రుద్ర మూతి తుడిచి చేయి కడుక్కొని ఇంకా నేను వెళ్తాను సార్ అని వెళ్ళబోతుంది. రుద్ర శ్రీ చేపట్టి పట్టుకుంటాడు. వెనక్కి చూస్తుంది. రుద్ర లేచి శ్రీని హగ్ చేసుకుని thank you Shri, నీ వల్ల ఇన్నేళ్ళ నా బాధ మొత్తం పోయింది అని అంటాడు. శ్రీ వెనక్కి జరిగి చిన్న స్మైల్ ఇచ్చి ఇంకా మీరు రెస్ట్ తీసుకోండి సార్ అని వెళ్ళిపోతుంది. రుద్ర శ్రీ వెళ్ళిన వైపే చూస్తూ ఉంటాడు. వీళ్ళకి తెలియదు ఏంటంటే ఒక వ్యక్తి వీళ్ళని మొదటి నుంచి చూస్తూనే ఉంటాడు. శ్రీ బయటకు వచ్చి చూస్తే అందరూ సోఫాలో పడుకుని ఉంటారు. శ్రీ టైం చూస్తుంది, 5:30 అయి ఉంటుంది. మనసులో వామ్మో, నేను మిస్టర్ కేకేతో 3 గంటలు మాట్లాడానా, ఈయనకి భోజనం తినిపించేసరికి ఎంతైందా, అయినా ఈ కొంచెం సేపట్లోనే నాకు కోపం, బాధ, ఉక్రోషం, ప్రేమ ఒక్కటేంటి అన్నీ కలగలిపి ఒకే సినిమా చూపించాడు ఈ మహానుభావుడు, దేవుడా అని అనుకుంటూ వెళ్ళి వాళ్ళని లేపుతుంది. అందరూ లేచి శ్రీని చేతిలో ఉన్న ప్లేట్ని చూసి షాక్ అవుతారు. వంశీ ఆశ్చర్యంగా, ఏంటి వాడు వాడు రుద్ర, మా రుద్ర నువ్వు పెడితే తిన్నాడా? శ్రీ నవ్వుతూ, అవును రుద్రనే తిన్నారు, అది నేను పెడితేనే తిన్నారు. శ్రీ కార్తీక్ వైపు చూస్తుంది. కార్తీక్ శ్రీని కన్నార్పకుండా చూస్తూ ఉంటాడు. శ్రీ మనసులో, వీడేంటి ఇలా చూస్తున్నాడు, నేను ఇచ్చిన షాక్కి ఫ్యూజులు ఎగిరిపోయి ఉంటాయి, లేకపోతే ఈ శ్రీతోనే పెట్టంటాడా కార్తీక్ గారు అని పిలుస్తుంది. కార్తీక్ శ్రీని చూస్తాడు. నేను బెట్ట గెలిచానండి, ఇప్పుడు మీరంతా నేను చెప్పినట్టు చేయాలి కదా. చేస్తానులే, కానీ ముందు ఇది చెప్పు, వాడిని ఎలా ఒప్పించావు? శ్రీ సోఫాలో కూర్చుంటూ, ఏముందండి, ఒక మనిషి మన మాట వినాలన్నప్పుడు నేను చెప్పే ఈ 3 వాక్యాలు పాటిస్తే చాలు. మొదటిది, మర్యాదగా వాళ్ళతో మాట్లాడాలి, బ్రతిమలాడాలి. అయినా వినకపోతే రెండోది, భయపెట్టాలి. అయినా వినకపోతే మూడోది, వాళ్ళ వీక్నెస్ తెలుసుకుని వాళ్ళని ఎమోషనల్గా ఒప్పించాలి. నేను రుద్రగారి విషయంలో ముందు 2 చేశాను, అయినా ఆయన వినలేదు, అందుకే ఎమోషనల్గా వాళ్ళ అమ్మ గురించి చెప్పా. ఇక నా మాట విన్నారు, సింపుల్ అని నవ్వుతుంది. అందరూ ఆశ్చర్యంగా ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటారు. సరే, ఇప్పుడు నేను బెట్టి గెలిచా కాబట్టి నేను చెప్పినట్టు మీరందరూ చేయాలి అని చెప్తుంది. అందరూ ఇక చేసేదేమీ లేక సరే అని తల ఊపుతాడు. నేను చెప్పేదేంటంటే ఫ్రెండ్షిప్ని స్వార్థం కోసం వాడకండి. మీరు కేవలం మీ అవసరాల కోసం మాత్రమే రుద్రగారితో ఫ్రెండ్షిప్ చేస్తున్నారు. దయచేసి అలా చేయకండి, ఒక్క వంశీ గారు మీరు తప్ప. హరి కోపంగా, అంటే ఏంటి నీ ఉద్దేశం, వాడిని మా అవసరాల కోసం మాత్రమే వాడుకుంటున్నామా? అయినా నువ్వు ఎలా చెప్తావు మాది ఫ్రెండ్షిప్ కాదు, వంశీది మాత్రమే ఫ్రెండ్షిప్ అని? ఖచ్చితంగా మీది ఫ్రెండ్షిప్పే కాదు, దానికి రీజన్ కూడా నా దగ్గర ఉంది. రుద్ర నేను తినను అని వెళ్తుంటే మీరు ఎవరూ రియాక్ట్ అవ్వలేదు, కానీ వంశీ లేచి రియాక్ట్ అయ్యాడు. కనీసం వెళ్ళి పిలుద్దామని అనుకోలేదు మీరు. పోనీ మీ ఫ్రెండ్ తినలేదంటే మీరు మాత్రం అది కావాలి ఇది కావాలని తిన్నారు, కానీ వంశీ మాత్రం వాడు తినకపోతే నేను ఎలా తింటాను అన్నాడు. ఇది మీకు వంశీకి ఉండే ఫ్రెండ్షిప్. నిజమైన ఫ్రెండ్షిప్ ఎప్పుడు తన ఫ్రెండ్ బాధలో ఉంటే దాన్ని మర్చిపోయేలాగా చేయాలి. ఏ కష్టం వచ్చినా నీకు నేనున్నానన్న భరోసా ఇవ్వాలి.
ఎప్పుడూ నాకు తను ఉన్నాడన్న ధైర్యం ఇవ్వాలి. తాను కష్టంలో ఉన్నప్పుడు కూడా అందరికంటే ముందు తన స్నేహితుడే గుర్తుకు రావాలి. ఇది చాలా, ఇంకేమైనా చెప్పాలా అని అందరినీ చూస్తుంది. అందరూ తలదించుకుని ఉంటారు. ఇంతలో రుద్ర అక్కడికి వస్తాడు. అందరినీ చూసి, ఏంట్రా అందరూ తిన్నారా, ఇంకా ఏమైనా కావాలంటే తినండి అంటాడు. అందరూ రుద్రాని చూస్తారు. రుద్ర ఫ్రెండ్స్ అందరూ రుద్ర దగ్గరకు వచ్చి సారీరా అని చెప్పి వెళ్ళిపోతారు. ఏమైంది వాళ్ళకి? కళ్ళు తెరుచుకున్నాయంట అంటుంది శ్రీ. ఏంటి? అదే కడుపు నిండా తిన్నందుకు కళ్ళు మూతలు పడుతున్నాయట, పడుకోవడానికి ఇంటికి వెళ్తున్నారట. రుద్ర అవునా అని కార్తిక్ వైపు చూసి, రేయ్ నువ్వెప్పుడు వచ్చావురా అని అడుగుతాడు. చాలాసేపు అయింది. సరే నువ్వు తిన్నావా, వంటలన్నీ శ్రీనే చేసింది అంటాడు రుద్ర. తిన్నారా, బాగున్నాయి, నువ్వు ఎక్కడికో వెళ్తున్నట్టున్నావు, శ్రీని వదిలి రావడానికి రా, ఇప్పటికే చాలా లేట్ అయింది కదా అంటాడు రుద్ర. మనం వెళ్తున్నామా సార్, నేను రెడీ అని వాకిల్ దగ్గర నిలబడుతుంది శ్రీ. కార్తిక్, రుద్ర, వంశీ అది చూసి నవ్వుతారు. రుద్ర సరే అని శ్రీని తీసుకుని వెళ్తాడు. వంశీ వెళ్తున్న శ్రీ రుద్రాన్ని చూస్తూ కార్తిక్తో, రే మొదటిసారి రుద్ర మొహంలో నిజమైన ఆనందం చూస్తున్నాను రా, అంతా ఆ అమ్మాయి వల్లే, పక్కనున్న మనకే తెలియదు వాళ్ళు మనల్ని మోసం చేస్తున్నారని. కానీ శ్రీ వాళ్ళతో మాట్లాడిన 3 గంటల్లోనే తెలుసుకుంది. రుద్రాన్ని వంపించి మరీ తినిపించింది. నిజంగా ఏం టాలెంట్ రా తనది. నాకైతే శ్రీని చూస్తుంటే రుద్ర వాళ్ళ నాన్న చూసినట్టే ఉంది. నేను కూడా గేట్ వరకు వెళ్తానురా అని చెప్పి వెళ్ళిపోతాడు. అప్పటి వరకు కాల్ ఆన్లో పెట్టిన కార్తిక్ ఫోన్ చెవులో పెట్టుకుని సార్ అంటాడు. అటు పక్క నుంచి అతను ఏదో మాట్లాడతాడు. ఓకే సార్, సరే సార్, మీరు ఎలా అంటే అలాగే సార్, ఉంటాను సార్ అని ఫోన్ పెట్టేసి ఊపిరి పీల్చుకుంటాడు కార్తిక్. శ్రీ బయటికి వస్తూనే అక్కడున్న కుక్కల్ని చూసి భయపడి రుద్రాన్ని పట్టుకుంటుంది. రుద్ర శ్రీ భయాన్ని చూసి శ్రీ చేతిని పట్టుకుని కుక్కల దగ్గరికి తీసుకెళ్తాడు. సార్ అవి కొరుకుతాయి సార్, నన్ను వదిలేయండి. అసలే నా మను దీపులతో నేను తప్పితే చాక్లెట్ కోసం ఇంకెవరు కొట్లాడరు, వాళ్ళని అన్యాయం చేయకండి సార్, ప్లీజ్ సార్. రుద్ర గట్టిగా ఆపు అని, అవి నిన్నేమి చేయవు శ్రీ, నేనున్నాను కదా అని వాటి దగ్గరికి తీసుకెళ్తాడు. రుద్ర శ్రీని తన ముందర నిలబెట్టి రుద్ర శ్రీ వెనకకు వెళ్ళి శ్రీ చేతులు పట్టుకుంటాడు. ఒక్క మాటలో చెప్పాలంటే వెనక నుంచి హక్ చేసుకుంటాడు. వెనక వస్తున్న వంశీ అది చూసి షాక్ అవుతాడు. రుద్ర స్పర్శ శ్రీకి ఒక్కసారిగా గుండె వేగం పెరుగుతుంది. రుద్ర శ్రీ మెడ మీద గడ్డం పెట్టి తన ఎడమ చేతిని శ్రీ నడుం దగ్గర పెట్టి ముందుకు వంగుతాడు. రుద్రతో పాటు శ్రీ కూడా ముందుకు వంగుతుంది. రుద్ర తన కుడి చేతిని తీసుకుని వచ్చి శ్రీ కుడి చేతిని పట్టుకుని కుక్క మీద పెడతాడు. అది సైలెంట్ అవుతుంది. రుద్ర శ్రీ చేతిని కుక్కలన్నిటి మీదకి పోనిచ్చి వాటిని నిమురుతాడు. అవి సైలెంట్ అయి తోక ఊపుతాయి. రుద్ర శ్రీ చెవి దగ్గర వచ్చి చిన్నగా ఇలా వీటిని ప్రేమగా నిమిరితే వీటికి ఇష్టం అని చెప్పి శ్రీ చెవికి తన పెదవుల్ని ఆనిస్తాడు. దెబ్బకి శ్రీ ఒంట్లో కరెంట్ పాస్ అవుతున్నట్టు అనిపిస్తుంది. వెంటనే తేరుకొని రుద్రాన్ని తోసేస్తుంది. రుద్ర దూరంగా వెళ్ళి నిలబడి శ్రీని చూసి నవ్వుతాడు. శ్రీ ఎందుకు నవ్వుతున్నాడు అని పక్కన చూస్తుంది. రుద్రాని తోయడంతో శ్రీ వెళ్ళి ఆ కుక్కల మధ్య నిలబడుతుంది. అప్పుడు చూస్తుంది తన చుట్టూ కుక్కలున్నాయని. భయంతో కళ్ళు మూసుకుంటుంది. ఆ కుక్కలు వచ్చి శ్రీ చేతిని నాకుతాయి. శ్రీ కళ్ళు తెరిచి వాటిని చూసి వాటి తల నిమురుతుంది. అలా కొద్దిసేపట్లోనే అవి శ్రీ ఫ్రెండ్స్ అవుతాయి. రుద్ర శ్రీని అలానే చూస్తూ ఉంటాడు.
శ్రీ వాచ్ చూసుకుని అమ్మో అప్పుడే 6:30 అయిందా అని వాటిని చూసి నేను వెళ్ళొస్తా అని పైకి లేచి నడుస్తుంది. కుక్క చైన్ చూడకుండా దాని మీద కాలు పెట్టి స్లిప్ అయి కింద పడిపోయి కళ్ళు మూసుకుంటుంది. వెంటనే రుద్ర వచ్చి ఒక చేయి శ్రీ నడుం చుట్టూ వేసి ఇంకో చేయి భుజం దగ్గర వేసి పట్టుకుంటాడు. సడన్గా తన నడుం మీద చేయి పడేసరికి శ్రీ కళ్ళు తెరుస్తుంది. తననే చూస్తూ చాలా దగ్గరగా నిలబడిన రుద్రాన్ని చూస్తుంది. కుక్కలు అరిచేసరికి లేద్దామని ట్రై చేస్తుంది. కానీ రుద్ర వదలడు. శ్రీ తడబడుతూ సార్ అని పిలుస్తుంది. రుద్ర శ్రీ కళ్ళనే చూస్తూ అంటాడు. శ్రీ గట్టిగా సార్ అని అరుస్తుంది. చెప్పు శ్రీ అని కూల్గా అంటాడు. నన్ను వదలండి, నిన్ను అసలు వదలను అని శ్రీ కళ్ళలోకి చూస్తూ అంటాడు. ఏంటి అని కోపంగా అంటుంది. అదే అస్సలు వదలను, వదిలితే కింద పడతావు అంటాడు. సార్ నేనేమి పడను, నన్ను వదిలేయండి సార్ ప్లీజ్. రుద్ర సరే అని శ్రీని వదులుతాడు. శ్రీ అమ్మయ్య అనుకుంటూ ఉండగానే రుద్ర వచ్చి రెండు చేతులతో శ్రీని ఎత్తుకుంటాడు. శ్రీ షాక్ అయి ఏంటి సార్ ఇది, నన్ను వదలండి అని గింజుకుంటుంది. రుద్ర శ్రీని పట్టించుకోకుండా బైక్ దగ్గరకు తీసుకొచ్చి బైక్పై శ్రీని కూర్చోబెడతాడు. శ్రీ అరుస్తుంటే రుద్ర శ్రీ పెదవుల మీద చెయ్యి వేసి ష్ అంటాడు. శ్రీ సైలెంట్ అయి రుద్రాని చూస్తుంది. ఇంతలో వంశీ అక్కడికి వస్తాడు. రుద్ర వంశీని చూసి ఏంట్రా బెలూన్లో గాలి తీసేసిన బుడగల ఫేస్ అలా పెట్టావు? వంశీ షాక్తోని ఒకసారి నన్ను కొట్టరా అంటాడు. రుద్ర ఏం ఆలోచించకుండా వంశీ చంపపై కొడతాడు. శ్రీ తన చేతులతో నోరు మూసేసుకుంటుంది. వంశీ తేరుకుని నొప్పి తెలిసిందిరా, అయితే నిజమే నేను చూసింది అంటాడు. ఓ అదా, శ్రీ కాలు బాగాలేదు కదా, ఇందాక పడబోయింది, మళ్ళీ పడుతుందేమని తీసుకొచ్చానురా, మరీ బైక్ ఎక్కలేదు కదా అందుకే నేనే ఎక్కించా, నేను శ్రీని వాళ్ళింటి దగ్గర డ్రాప్ చేసి వస్తాను అని చెప్పి బైక్ స్టార్ట్ చేస్తాడు. రుద్ర మాటలకి వంశీ విస్తుపోయి శ్రీని చూస్తాడు. వంశీ తేరుకొని శ్రీతో, అవును శ్రీ, ఇందాక నువ్వు చెప్పావు కదా నిజమైన ఫ్రెండ్షిప్ అంటే ఏంటో అని, అది నాకు ఒకసారి చూపిస్తావా అని అంటాడు. శ్రీ నవ్వుతూ, అది చూపిస్తే చెప్తే రాదు, మీకే తెలుస్తుంది అని తన చేయి ముందుకు చాపి ఫ్రెండ్స్ అంటుంది. వంశీ హ్యాపీగా ఫ్రెండ్స్ అని షేక్ హ్యాండ్ ఇస్తాడు. సరే ఇంకెళ్ళొస్తాం అని చెప్పి ఇద్దరు బయలుదేరుతారు. శ్రీని రుద్ర ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు. శ్రీ దిగి బాయ్ సార్ అని చెప్పి వెళ్తుంటే రుద్ర శ్రీని పిలుస్తాడు. శ్రీ వెనక్కి తిరుగుతుంది. రుద్ర బైక్ దిగి శ్రీ దగ్గరకు వచ్చి హగ్ చేసుకుంటాడు. శ్రీ షాక్ అయి సార్ ఏంటిది అని వెనక్కి తోస్తుంది. కానీ రుద్ర ఇంకా గట్టిగా పట్టుకుని once again thank you Sri అని అంటాడు. శ్రీ కాస్త కూలై it's okay అని అంటుండగానే రుద్ర పెదవులు శ్రీ భుజం మీదకి ఆనిస్తాడు. అంతే, శ్రీ రుద్రాని గట్టిగా తోసేసి కంగారు పడుతూ it's okay sir, నేను వెళ్తాను అని పరుగులాంటి నడకతో ఇంట్లోకి వెళ్ళిపోతుంది. రుద్ర నవ్వుకుంటూ బైక్ స్టార్ట్ చేసి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిన శ్రీకి అక్కడ హాల్లో అందరూ టెన్షన్గా కూర్చుని కనిపిస్తారు. శ్రీని చూసి ఒక్కసారి అందరూ లేచి శ్రీ దగ్గరకు వచ్చి, శ్రీ నీకేం కాలేదు కదా, ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు, వాడు నిన్నేమీ చేయలేదు కదా అని ప్రశ్నల వర్షం కురిపిస్తారు. శ్రీ గట్టిగా స్టాప్ అని అరుస్తుంది. ఒక్కసారిగా అందరూ సైలెంట్ అవుతారు. నన్ను ఇలాగే నిల్చోబెట్టి అడుగుతారా, లేక నాకు తినడానికి ఏమైనా పెడతారా?
అయ్యో మర్చిపోయామే, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వచ్చి తిందు అంటుంది రాధ. నాకు ఫ్రెష్ అయ్యేంత ఓపిక లేదు, ముందు మీరు తినడానికి పెడతారా లేదా అన్నది శ్రీ. దీపు మనులు శ్రీని తీసుకెళ్లి టేబుల్ దగ్గర కూర్చోబెట్టి అన్నం తినిపిస్తారు. శ్రీ అది వెయ్యి ఇది వెయ్యి పెద్ద ముద్దలు పెట్టు అనుకుంటూ తింటూ ఉంటే పొరపోతుంది. అశోక్ తల మీద కొట్టి నీళ్లు తాపిస్తాడు. శ్రీ తినేదంతా అయ్యాక వచ్చి సోఫాలో కూర్చుంటుంది. ముందు ఇంట్లో వాళ్ళందరితో మాట్లాడి నా ఫోన్ పగిలిపోయింది, నేను బాగున్నాను అని చెప్పి పెట్టేస్తుంది. అందరూ ఇప్పుడు చెప్పు ఏం జరిగింది అంటారు. శ్రీ వాళ్ళకి జరిగిందంతా చెప్తుంది. వాళ్ళకి వంట చేయడానికి నేనేమైనా వంట మనిషి అనుకుంటున్నారా, వాళ్ళని అలా చేయాలి ఇలా చేయాలని తిడుతూ ఉంటుంది దీపు. దీపు నువ్వు ఆపమ్మా, శ్రీ అంతా వంట చేసావు మరి నువ్వు తినడానికి ఏమ్మా తినొచ్చు కదా అన్నారు రావు గారు. అది మన్నిల్లు కాదు, మన సొమ్ము కాదు, అందుకే తినలేదు అంకుల్ అంటుంది. సరిపోయింది, అలా అనుకుంటూ నీ కడుపు మార్చుకుంటావా అన్నది రాధ. దీని గురించి మీకు తెలియదులే ఆంటీ, ఇది అంతే అన్నది మను. శ్రీ నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అన్నాడు అశోక్. శ్రీ సరే అని వెళ్తుంది. వెనకే దీపు మనులు కూడా వెళ్తారు. శ్రీ బెడ్ మీద పడుకుంటుంది. దీపు శ్రీ పక్కన కూర్చొని నువ్వెందుకు ఇంత చేస్తున్నావు అతని గురించి అని అడుగుతుంది. శ్రీ నవ్వుతూ అతను మంచివాడే దీపు, కానీ తన చుట్టూ ఉన్న పరిస్థితి వల్ల అలా తయారయ్యాడు. ఇకపోతే నేను సైన్ చేసిన పేపర్ అతని దగ్గరుంది, అందుకే ఇలా చేయాలి తప్పదు అని అంటుంది. అయితే ఆ పేపర్ అతని దగ్గర లేకపోతే నేనేం చేయలేడా అన్నది మను. చేయలేడు. అయితే మనం ఆ పేపర్ తీసుకొద్దాం. అది అంత సులభం కాదు, అక్కడ ఉన్నది రుద్ర అంటుంది శ్రీ. ఇక్కడున్నది దీపు మను, వాడు మమ్మల్ని ఏమీ చేయలేడు అంటుంది మను. మీ పిచ్చి పిచ్చి ఆలోచనలు పక్కన పెట్టేయండి, ఆ పేపర్స్ గురించి మర్చిపోండి, నాకు నిద్ర వస్తుంది, నేను పడుకుంటా అని పడుకుంటుంది శ్రీ. దీపు మనులు ఇద్దరు ఒకేసారి పడుకో, రేపటి నుంచి నీ లైఫ్లో ఆ పేపర్స్ ఉండవు అంటారు. ఇదే వద్దనేది అంటుంది శ్రీ. సరేలే ఇంక పడుకో అని దుప్పటి కప్పి వెళ్ళిపోతారు. సరే అని శ్రీ కళ్ళు మూసుకుంటుంది. దీపు మనులు ఒకరినొకరు చూసుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. సడన్గా శ్రీకి మెలకు వస్తుంది. లేచి టైం చూస్తే ఒకటై ఉంటుంది. వాటర్ తాగుదామని బయటకు వచ్చి వాటర్ తాగి ఎందుకో దీపుని చూడాలనిపించి దీపుని చూద్దామని దీపు రూమ్కి వెళ్తుంది. కానీ దీపు అక్కడ ఉండదు. శ్రీ షాక్ అయి మను దగ్గర ఉంటుంది అనుకుంటూ మను రూమ్లోకి వెళ్తుంది. అక్కడ మను కూడా ఉండదు. శ్రీకి భయం వేస్తుంది. రేపటి నుంచి నీ లైఫ్లో ఆ పేపర్స్ ఉండవు అని దీపు మనులు అనడం గుర్తుకొచ్చి తన ఒళ్ళంతా చెమటలు పట్టేస్తాయి. అంటే వీళ్ళిద్దరూ ఆ పేపర్స్ తాగడానికి రుద్ర ఇంటికి వెళ్ళారా అని అనుకుంటూ అక్కడే బెడ్ మీద కూలబడిపోతుంది. తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.